నిజంగా ఈ ఫార్ములా రేసు అనేది congress ప్రభుత్వానికి ఏం తెలియదంటారా?
congress ప్రభుత్వానికి తెలిసి చేస్తుందా, తెలియక చేస్తుందా? ఈ దద్దమ్మ పనులు, ఇండ్లు కూలుస్తున్నది ఆ congress ప్రభుత్వానికి తెలిసి చేస్తుందా, తెలియక చేస్తుందా? ఆ పప్పు rahul gandhi అని అన్నాడు కదా రేవంత్ రెడ్డి, ఆ పప్పుకు తెలిసి చేస్తున్నాడా, తెలియక చేస్తున్నాడా? ఇలాంటి అనాగరికమైన, ఇలాంటి కూల్చే రాజకీయాలు, కుటిల రాజకీయాలు, కుటిల నీతిని ఈ రేవంత్ రెడ్డికి ఎవరు నేర్పిస్తున్నదో అసలు వాళ్ళకు మొక్కలు రాయ్యా. ఇట్లాంటి ముఖ్యమంత్రిని, ఇట్లాంటి చెండాలుని, ఇట్లాంటి పుండకోరోన్ని రేవంత్ రెడ్డిని రేపు గూగుల్లో కొట్టాలి. గూగుల్లో కొడితే చరిత్రహీన ముఖ్యమంత్రి ఎవరు అని అంటే రేవంత్ రెడ్డి ఆలియాస్ గుంపు మేస్త్రి ఎగవేతల రెడ్డి అని వస్తుంది.
ఓకే. ఇప్పుడు మొన్న నానక్రామ్గూడలో గత ప్రభుత్వము సైక్లింగ్ కోసము అక్కడ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసింది కదా, దాన్ని కూడా కూల్చేశారు. ఏంటి పరిస్థితి?
అది దేశంలోనే రెండో సైక్లింగ్. వీనికి ఫస్ట్ నుంచి కూల్చుడే వచ్చు. ఈ ముఖ్యమంత్రి అనేటోనికి కూల్చుతా కూల్చుతా కూల్చుతా, నిర్మాణం గురించి వెళ్ళి ఏం తెలియదు. కూల్చేటోనికి, కుటిల రాజకీయాలు చేసేటోనికి కూల్చుడే వచ్చు కాబట్టి కూల్చుతాండు. కూల్చుకొని వాని బొంద వాని బొంద వాడే తవ్వుకుంటున్నాడు.
ఇప్పుడు మొన్న రాజగోపాల్ రెడ్డి మీడియా చిట్చాట్లో అసెంబ్లీ సెక్రటరీ పక్కపక్కనే ఉండాలి, మరి అసెంబ్లీ సెక్రటరీ పక్కపక్కనే ఉండాలంటే అక్కడ ఎన్టీ రామారావు సమాధి అడ్డొస్తుంది కదా, దాన్ని కూడా కూల్చుదామన్నట్టు కూడా మాట్లాడినారు. ఒకవేళ కూల్చితే ఏందండి పరిస్థితి?
ఇప్పుడు ఎన్టీ రామారావు గారిది కూలిస్తే ఏంటి పరిస్థితి అనేది రేవంత్ రెడ్డి ఉన్ను చంద్రబాబు నాయుడు వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి.
ఓకే, మరి ఇబ్బంది కాదంటారా?
వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలి. ఎన్టీ రామారావు గారు అన్నగారు ప్రతి ఒక్కరికి బీసీ వర్గానికి కానీ ఎవరికి కానీ 2 రూపాయల కిలో బియ్యాన్ని తీసుకొచ్చింది ఆయన. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్న కాలం తెలుగుదేశం పార్టీ వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడుతోటి ఉన్న తెలుగుదేశం పార్టీ వేరు, congress రేవంత్ రెడ్డి తోటి ఉన్న congress ప్రభుత్వం వేరు.
ఓకే, ఇప్పుడు ktr ను అరెస్ట్ చేస్తే ఏంటి పరిస్థితి telangana లో?
ktr గారిని అరెస్ట్ చేస్తే telangana అగ్గి అయిపోతుంది బరాబర్.
బరాబరా? ఎందుకు అగ్గి అయిపోతుంది?
ఎందుకు అయిపోతుంది అంటే బ్రాండ్ ఇమేజ్ని పెంచిండు రామన్న, ఐటీని మేటిన్ చేసిండు రామన్న. telangana రాష్ట్రం కోసం, telangana రాష్ట్ర అభివృద్ధి కోసం, telangana లో ఉన్న యువత కోసం కొట్లాడి కోట్ల ఉద్యోగాలను తీసుకొచ్చింది, లక్షల ఉద్యోగాలను తీసుకొచ్చింది ktr గారు. ప్రతి ఒక్కరు ప్రపంచవ్యాప్తంగానే ktr గారికి అభిమానులు ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతాయి ktr గారిని ముట్టుకుంటే.
ఓకే, ఇప్పుడు విద్యుత్ కొనుగోలు అంశంలో కూడా కేసీఆర్ని అరెస్ట్ చేశారని చర్చ నడుస్తుంది.
ఇగో నందు విద్యుత్ కొనుగోళ్ళ అంశమే కాదబ్బా, డిసెంబర్ 9వ తారీఖు నుంచెల్లి 7వ తారీఖు నుంచెల్లి రేవంత్ రెడ్డి అనే చరిత్రహీనుడు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచెల్లి కాళేశ్వరంలో లక్షల కోట్ల అవినీతి జరిగింది అని చెప్పిండు. తర్వాత ఏం చెప్పిండు? ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పిండు. తర్వాత ఏం చెప్పిండు?
జన్వాడ ఫామ్ హౌస్ల చుట్టాలతోటి Function జరిగితే రేవు పార్టీ అని చెప్పిండు.
Party, rave party.
తర్వాత ఏం చెప్పిండు? లగచర్ల దానికి మొత్తం KTRఏ ఉండి స్కెచ్ ప్లాన్ గీస్తాడని చెప్పిండు. తర్వాత ఏం చెప్పిండు? రైతులు ఎవ్వరు రోడ్ల మీద పడ్డా KTRఏ ఏపిస్తాండు, హరీష్ రావు ఏపిస్తాండు, కేసీఆర్ ఏపిస్తాండు అని చెప్పిండు. ప్రతి ఒక్కటి ktr మీద, BRS పార్టీ మీద, కేసీఆర్ మీద వీడికి పాలన చేతగాక వీడి అసహనాన్ని పక్క పార్టీల మీద నెడుతున్నాడు రేవంత్ రెడ్డి అనేటోడు. చేతనగాని చవట సన్నాసి దద్దమ్మ నా వల్ల తప్పిదం జరిగింది, నా వల్ల అభివృద్ధి జరిగింది అని చెప్పుకుంటారు. కానీ ఈ దద్దమ్మ ఏం చెప్తున్నాడు? నా వల్ల తప్పిదం జరగలే, పక్కనోళ్ళ మీద నెడుతున్నాడు. నా వల్ల అభివృద్ధి జరిగింది, అభివృద్ధి అయితేనేమో వీని మీద నెట్టుకుంటున్నాడు. అసలు రెండు నాలికల సిద్ధాంతం రేవంత్ రెడ్డి అనేటోనిది. రెండు పరవల మీద కాళ్ళేసి నడుస్తున్నాడు. బీజేపీలో నడుస్తున్నాడు, congress లో నడుస్తున్నాడు. రేపు ఇంకేం చేస్తాడో అర్థం కావట్లేదు.
అంటే KTRని చూసి, కేసీఆర్ని చూసి ఇటు congress ప్రభుత్వం భయపడుతుందనే ఇలాంటి కేసులు పెడుతున్నారని మీరు అనుకుంటున్నారా?
ఎస్, అవును అవును. అంటే నందు మీరు అడుగుతున్నారు, రేవంత్ రెడ్డి అనేటోడు ఏం చెప్పిండండి? టీఆర్ఎస్ పార్టీనే లేకుండా చేస్తాము అని చెప్పిండు, మొక్కను వీకేస్తాము అని చెప్పిండు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పిండు, telangana తల్లి విగ్రహాన్ని మార్చి బతుకమ్మనే తీసేసిండు.
telangana తల్లి విగ్రహాన్ని మార్చారు.
ఇవన్నీ కేసీఆర్ గారిని లేకుండా చేద్దామని చేస్తున్నాడు. అసలు telangana రాష్ట్రం తెచ్చిందే కేసీఆర్. తెచ్చిన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అలవి కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కి కూసున్నది, అడ్డదారుల కూసున్నది రేవంత్ రెడ్డి అనేటోడు. telangana రాష్ట్రం ఉన్నన్నాళ్ళు కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి మీద బురద జల్లడాన్ని ఎవ్వరు సహించలేరు.
ఓకే, ఇప్పుడు ఇందాక వీర్లపల్లి శంకర్ చేసిన ఇష్యూని ఎట్లా చూస్తారు అసెంబ్లీలో సాక్షాత్తుగా చట్టసభలో?
వాడో దద్దమ్మ. అలాంటోన్ని చూసి అసలు అలాంటోన్ని చూసి రేపు రాబోయే యువత గిట్లాంటోడు ఎట్లా ఎమ్మెల్యే అయిండు అనుకుంటారు. ఆ శాసనసభ ఆ నియోజకవర్గ ప్రజలను మొక్కాలే. ఎందుకంటే గిసొంటోని ఈ దద్దమ్మను అది ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు 6 గ్యారంటీలను పండ్లల్లో పుల్లబెట్టి పాస్ తీస్తాడు. ఎలుమ కులాన్ని తీసుకొచ్చి ఇంకో విధంగా వ్యాఖ్యలు చేస్తాడు. ఇవంతా యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఆడిపిస్తున్న నాటకంలో వీర్లపల్లి శంకర్ అనేటోడు ముందుండి ఆడుతున్నాడు.